మనము చాలామంది మీకు చాలా చాలా తప్పులు చేస్తూ ఉంటాం. దేవుడికి ప్రసాదం పెట్టే దగ్గర కానీ, జపమాల దగ్గర కానీ, రుద్రాక్షల దగ్గర కానీ, పెద్దవాళ్ళ దగ్గరికి, గురువుల దగ్గరికి, వృద్ధుల దగ్గరికి, చిన్నపిల్లల దగ్గరికి, ఒక ఆలయానికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాల్ని కూడా మనం విస్మరిస్తూ ఉంటాం అన్నమాట. మరి ఎలా చేయాలి, ఏం చేయాలమ్మా అని చెప్పంటే, పచ్చిపాలు భగవంతుడికి ఎప్పుడూ నైవేద్యంగా పెట్టకూడదు. కాచి చల్లార్చిన పాలతో శివుడికి అభిషేకం చేయకూడదు. శివుడికి పచ్చిపాలతో అభిషేకం చేయాలి, భగవంతుడికి కాచి చల్లార్చిన పాలని ప్రసాదంగా పెట్టాలి. అలాగే ఒకరు జపం చేసే జపమాలని ఇంకొకరు జపం చేయటం కానీ, చేసే జపమాలని మెళ్ళో వేసుకోవటం కానీ చేయకూడదు. అలాగే జపం చేసేటప్పుడు చాలామంది ఇలా చూపుడు వేలు మీద తిప్పుతూ ఉంటారు. కాదు, ఈ వేలు మీద ఈ మధ్య భాగంలో తిప్పాలి. ఇలా జపం చేయటం వల్ల గుండెకు కూడా ఆరోగ్యం. ఇక్కడ గుండెకు సంబంధించిన నాడులు అనేవి ఉంటాయి. అందుకే జపం అనేది ఇలా చేస్తాం. ఇలా చేయటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు. అలాగే అదే చెప్తాం కదా, మన కోసం దేవుడి కోసం, దేవుడి అంటే రెండు మన కోసమే అండి. దేవుడి కోసం మనం జపం చేయం, మన కోసమే చేస్తామన్నమాట. అలా ఈ జపాన్ని ఇలా చేయాలి. అలాగే ఒకరు వేసుకున్న రుద్రాక్షమాలని ఇంకొకళ్ళు కూడా ధరించకూడదు. చాలా చాలా తప్పన్నమాట. అలా వేసుకోకూడదు, దానివల్ల ప్రయోజనం లేదు. ఇంకోటి కూడా చెప్తున్నాను, గురుచరిత్ర కానీ, సాయి సచ్చరిత్ర కానీ, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర కానీ ఏవైనా పారాయణం చేసే బుక్కులు అంటే కొంతమంది జీవితంలో అప్పుడప్పుడు ఏదైనా అవసరాలు లేకపోతే మనసు బాగాలేకున్నా పారాయణం చేస్తూ ఉంటారు. వాళ్ళు పారాయణం చేసే పుస్తకాన్ని ఇతరులకు ఇవ్వకూడదు. ఒకళ్ళు పారాయణం చేసే పుస్తకం మనం తీసుకోకూడదు. అలా తీసుకోవటం వల్ల వాళ్ళ కర్మ మనకి వస్తుంది. ఒక కొత్త పుస్తకాన్ని కొనుక్కొని మీరు పారాయణాన్ని చేయండి. అలాగే వృద్ధుల దగ్గరికి, చిన్న బిడ్డల దగ్గరికి, గురువుల దగ్గరికి, ఆలయానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పండ్లు తీసుకొని వెళ్ళండి. స్వీటు వాట్లని నేను చెప్పను, కానీ పండ్లు. మరి చిన్న బిడ్డల్ని చూడ్డానికంటే డెలివరీ అయ్యి అంటే ప్రసవం అయిపోయి ఉంటుంది, ఆ చిన్న బిడ్డను చూడ్డానికి వెళ్ళినప్పుడు పండ్లు తీసుకొని వెళ్తే తల్లైనా తింటుంది కదా పండ్లని. అంటే ఇప్పుడు కాలంలో పళ్ళు తినొద్దు అని చెప్పి, ఈ కాలం కాదు, ఎప్పుడు పూర్వకాలం నుంచి బాలింత పండ్లను తినకూడదు అని అంటూ ఉంటారు. ఇప్పుడేమో డాక్టర్లు మీరు పండ్లు తినండి అని చెప్తారు. పండ్లు తీసుకెళ్ళాలి. వృద్ధుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఉత్త చేతులతో అస్సలు వెళ్ళకూడదు. ఏదో ఒకటైనా మనకు తోచింది తీసుకొని వెళ్ళాలి. వెళితేనే మనం మన సాంప్రదాయం అంటే చూడండి, ఒక్కసారి మనం ఏ బ్రెడ్ ముక్కలో పట్టుకొని వెళ్ళకూడదు, మనమేమో విదేశీయులం కాదు కదా. కాబట్టి మనం ఈ కొన్ని నియమాల్ని పాటిస్తూ ఉంటే ఖచ్చితంగా, అంటే ఎందుకు ఇన్ని నియమాలు ఉన్నాయి అంటే ఇన్ని నియమాలు పాటించటం వల్లే మన మునులు ఋషులు ఒక స్థాయిలో భగవంతుని యొక్క శక్తిని పట్టుకొని వాళ్ళు భూమినే పరిపాలిస్తున్నారు. మనకు తెలియదు, భూమిని పరిపాలించేది వాళ్ళే. భారతదేశాన్ని ముఖ్యంగా పరిపాలించేది మన ఋషులు, నాగసాధువులు. అందుకే చెప్పాను, ధర్మం ఎక్కడైతే అంతరించిపోతుందన్నప్పుడు నాగసాధువులు వచ్చి వాళ్ళు ఉద్ధరింపచేస్తారు అని చెప్పాను కదా. ఇలాంటి వీడియోస్ కోసమే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.